పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని స్థానిక ప్రకాష్ నగర్ టౌన్ హాల్ నందు నరసరావుపేట ముస్లిం మైనార్టీ సోదరులు ఆహ్వానం మేరకు B.R సిరాజ్ గారిచే దేశం కోసం ముస్లిం యోధులు ప్రసంగం కార్యక్రమంలో పాల్గొన్న నరసరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
దేశాన్ని ప్రేమించండి అని చెప్పారు. కాబట్టి మేము మా దేశాన్ని ప్రేమించడమే కాదు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి పూర్వీకులతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు వారే ముస్లిములు. ఈ విషయం తెలియని కారణంగా చాలా మంది చాలా రకాలుగా అపోహలను ప్రకటించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కొంతమంది ముస్లింలు ఉన్నటువంటి కొన్ని అపోహలు ఏంటి అంటే, వీరికి ఈ విషయాలు తెలియదు. కొంతమంది వారిని ఇలాంటి విషయాల్లో రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసినప్పుడు కనీసం మన యొక్క దేశభక్తిని ప్రదర్శించే విషయం కూడా మనం చేయట్లేదు. ఉదాహరణకి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద ఒక సహాబీ, ఒక వ్యక్తి ఉన్నాడు. ఇద్దరు మాట్లాడుతుంటే మరొక వ్యక్తి అక్కడ నుండి వెళ్తున్నాడు నడుచుకుంటూ. అప్పుడు ఈ వ్యక్తి ఆ వ్యక్తిని చూపించి, ఓ దైవ ప్రవక్త, ఆ వ్యక్తిని నేను ప్రేమిస్తున్నాను, ఆ వ్యక్తి పట్ల నేను ప్రేమను కలిగి ఉన్నాను అని ప్రవక్త వారికి ఆ వ్యక్తిని చూపించి వ్యక్తి భావోద్వేగ సంబంధాన్ని కలిగి ఉండాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అనుయాయులకు నేర్పిస్తున్నారు. కాబట్టి ఆ హోంపై ఉన్నటువంటి, అంటే ఆ జాతిపై, జాతి యొక్క అభిమానం అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలలో మనం చూడవచ్చు. ఇమాం అజ్-జహబీ రహిమహుల్లాహ్ వారు ఏం చెప్పారు అంటే, మీరు మీ మదీనా పట్టణానికి చేరుకున్నారో, మదీనా పట్టణానికి చేరిన తర్వాత ఈ రెండు కొండల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని నేను ప్రేమిస్తున్నాను, నేను గౌరవిస్తున్నాను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రకటించారు. అంటే ఒక దేశ పౌరుడిగా ప్రవక్త వారు మక్కా నుండి మదీనా వెళ్ళిపోయారు. మదీనా వెళ్ళిపోయిన తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉహద్ పర్వతాన్ని చూపిస్తూ, నేను ఈ పర్వతాన్ని ప్రేమిస్తున్నాను, ఈ ఉన్నానని చెప్పనగానే ఈ వ్యక్తి వెళ్ళి చెప్పాడు, అల్లాహ్ కోసం నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ పట్ల ప్రేమను కలిగి ఉన్నాను, నీ పట్ల గౌరవం కలిగి ఉన్నాను అంటే ఆ వ్యక్తిలో రకరకాల పూలు ఉంటే దానికి అందం మరియు అట్రాక్షన్ ఉంటుంది. అలాగే ఈ భారతదేశంలో అన్ని మతాల వారు కలిసి ఉండడం ఈ భారతదేశానికి ఉన్నటువంటి అందము మరియు ఆకర్షణ. మన భారతదేశానికి చెందినటువంటి మొట్టమొదటి అంతరిక్ష వ్యోమగామి రాకేష్ శర్మ ఎప్పుడైతే అంతరిక్షంలో అడుగు పెట్టారో అప్పుడు ఆ